హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. లేసేసి ఇంట్లో పనులన్నీ అయితే చేసుకున్నాను. ఫస్ట్ స్నానం కూడా అయితే చేసుకున్నాను. అయితే మా శ్రీహాన్ని స్నానానికి వెళ్తా దివాన్ మీద పడుకున్నానని దివాన్ మీద అయితే పడుకోబెట్టాను. ఫ్యాన్ వేసుకొని శుభ్రంగా పడుకున్నాడు. నేను బయటికి రాగానే మా హస్బెండ్ వచ్చేసి అబ్బేడి అబ్బేడి అంటున్నాడు. ఏ నిజంగా దివాన్ మీద కనపడలేదు, ఏడి ఏడి అన్న. ఏమో నాకు తెలియదు, ఇందాక డోర్ సౌండ్ వచ్చింది, బయటికి వేయండేమో చూడిపో అన్నాడు. నాకు ఒక్కసారి భయం అయిందండి. చూసరికి ఇంట్లో పోయి చక్కగా పడుకొని అన్నాడు. అట్లా చేస్తారు. నేను దివాన్ మీద పడుకోబెడితే అటు ఎందుకు పోయినావు? చెప్పు, అటు ఎందుకు వెళ్ళావు? నేను భయపడ్డానా లేదా? అమ్మ భయపడిందా లేదా? మీ నాన్న లేవంగానే అమ్మ మీద Prank అయితే చేసిండు. నువ్వు 2 సార్లు అట్టనే బయటికి పోయినావు. నిజంగా పోయినావు, భయపడి చచ్చిన అనుకో. నువ్వు నా కొడుకు. వచ్చి ఇప్పుడు ఎప్పుడు పడుకున్నావు? దివాన్ మీద పడుకోవచ్చు కదా.
నైట్ ఇస్తే.
నువ్వు పడుకున్నావని నేనేం మెలకుండా ఉంటుంది. మీ అయ్యేమో అబ్బి లేడు అబ్బి లేడనా, నిజంగా లేడమని భయపడ్డా. మంచోళ్ళు పడు. మళ్ళీ స్నానాలు చెప్పిస్తా. Prank చేసిరు, Prank ఉదయాన్నే మీ డాడీ నువ్వు ఇద్దరు కలిసి. లే రా దా కన్నయ్య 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 మా చిన్ని కన్నయ్య.
అవి రాబోయ్ దావా.
మేము పోయి వంట చేసుకోవాలి కదా నాన్న. ఏం చేసుకుందాం వంట? ఇడ్లీ చట్నీ. ఓకే ఓకే ఓకేనా? అలా దివాన్ మీద ఆడుకుంటా పడుకున్నాడండి. నేను స్నానాన్ని పోయినా పడుకున్నాడేమో అనేసి బయటకు వచ్చేసరికి మటుడు అబ్బేడు అబ్బేడు అన్నాడు. ఎందుకంటే భయపడ్డానంటే మా వాడు డోర్ తీసుకుంటాడు, అలాగే 2 టైమ్స్ ఇలానే బయటికి పోయిండండి. నాకు ఒక్కసారి భయం అయింది అసలు. ఇద్దరికైతే స్నానాలు చేయించానండి. ఇంకా టిఫిన్ అయితే పెడుతున్నాను, ఇడ్లీ. ఈ మధ్య అయితే రోజు ఒక ABCD book అయితే అడుగుతుందండి. అంటే ఏకి కలర్ వేసి అయి ఉంటాయి కదా మధ్యలో, అలాంటి బుక్ అయితే అడిగింది. ఇక్కడ షాప్లో అయితే లేదండి. మా ప్రణతి రోజు ఇది ఒకటి అడుగుతుంది, ఈ బుక్ కోసం అని పోతుందా. క్రేయాన్స్ ఇంట్లో చాలా ఉన్నాయండి, అయినా కొత్త కొత్తగా వెరైటీ వెరైటీగా ఏం కనిపిస్తాయి ఆ క్రేయాన్స్ కొంటారు, కొత్తగా కనిపించిన ఎరేజర్స్ కొంటారు. ఒక బుక్ అయితే తీసుకుంది. అలాగే కొత్తగా ఒకటైతే ఎరేజర్ కనిపించిందండి, అది కూడా అయితే తీసుకున్నారు. టైం వచ్చేసి 9 అయింది, ఆల్రెడీ లేట్ అయింది. కానీ ఇంకా లేట్ చేస్తూనే ఉంటారు. ఈ మధ్య రోజు అడుగుతుంది, ఈ మధ్య ఇంకా లేట్ అయింది లేట్ అయింది అనేసి మా హస్బెండ్ కొనిలేదు. ఈరోజు కొంచెం ముందుగానే భయంగా అయితే కొనిచ్చాడండి. పిల్లలైతే ఇద్దరినైతే స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చామండి. అయితే వస్తా వస్తా అయితే కొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చాను. ఇంట్లో ఏం లేవండి. ఏంటంటే మరి జామకాయల మధ్య ప్యాకింగ్ చేసిస్తున్నారు. బాగుందా? కొంచెం పైన తోలు బాగలేదు.
జామకాయలు, అలానే మునక్కాయలు, అలానే రెండైతే కాకరకాయలు, ఒక హాఫ్ కేజీ క్యారెట్, అలాగే బీట్రూట్, 1 కేజీ టమాటా అయితే తీసుకొచ్చానండి. మధ్యాహ్నం అయితే మునక్కాయ కూర అయితే చేస్తాను. తిక్కలదాన్ని అబ్బా, తిక్కలదాన్ని, మామూలు తిక్కలదాన్ని కాదు. Okay bye. మా డూడు కార్లో పోతుంటే బండి మీద పోతుండేమని హెల్మెట్ తలని తీసుకొని వచ్చిన. మత్తి మరపండి, మత్తి మందగించిపోయింది నాకు మధ్యకాలంలో. పనులు అయితే ఇంకా చాలా ఉన్నాయండి. బెడ్షీట్స్ ఇవన్నీ నానబెట్టాను, బెడ్షీట్స్, టవల్స్. ఇప్పుడు అవన్నీ వాష్ చేయాలి. ఆ వాష్ చేసాక వంట చేయాలి. ఓకే, తర్వాత కలుస్తాను, చూస్తూ ఉండండి. టవల్స్, బెడ్షీట్స్ అయితే అన్నీ పిండేసి ఆరేసానండి. మిద్దె పైకి అయితే వెళ్ళలేదు, ఇక్కడ ప్లేస్ ఉంది. ఇక్కడ పతలా ఉంటాయి కదా, ఆరిపోతాయి అనేసి ఇక్కడ అయితే అన్నీ వేసానండి. టవల్స్ కూడా day by day 2 days కొంచెం అయితే వాష్ చేస్తూ ఉంటాను. పిల్లలకి స్నానాలు చేస్తాం కదా. పిల్లో కవర్స్ అన్నీ అయితే వాష్ చేశానండి. అమ్మ, కొత్తిమీర ఎన్ని రోజులకి వస్తుందో చూడాలి. ఇక్కడైతే చేమంతులు వస్తాయనేసి ఇలా రెక్కలు అయితే విరిచేసానండి. ఇవి ఎండిపోయి మొలకలు వస్తాయో లేదైతే చూడాలి. డ్రై అయ్యే వరకు అయితే అలానే ఉంచి డ్రై అయ్యాక అయితే వాటర్ పోస్తే మొలకలు వస్తాయంట. ఇగో మన తులసి కోట దగ్గర కూడా అన్నీ ఇవి ఉంటాయి కదా డ్రైవి, అవన్నీ తీసేసి వేసానండి. అవైతే మొలకలు వచ్చేసాయి. వంట అయితే చేయాలండి. బట్టలు అయితే అయిపోయినాయి. వంట చేస్తే సగం పని అయిపోతుంది. అలా టైం కూడా అయిపోతుంది. కరెక్ట్గా ఈరోజు కూర్చొని కూడా ఖాళీ లేదు. రోజు ఒక అరగంట పావుగంట కూర్చునేదాన్ని, ఈరోజు అది కూడా లేదు. మధ్యాహ్నం కూడా అయితే వంట అయితే చేసేసానండి. మునక్కాయ కూర అయితే చేశాను. అలాగే రైస్ కూడా అయితే వండేసానండి. నేను పిల్లలు కాబట్టి తక్కువగానే వండేసాను. ఇదిగో ఎగ్స్ కూడా అయితే బాయిల్ చేశాను, తలా ఒక ఎగ్. మా ప్రణతికి అయితే బాక్స్ కూడా అయితే పెట్టేసానండి. ఇప్పుడే తింటుంది కాబట్టి అన్నం కూడా కలిపేసి ఎగ్స్ని అయితే 4 ముక్కలుగా అయితే కోసేసి పెట్టానండి. తినేస్తుంది చక్కగా. మా ప్రణతికి అయితే బాక్స్ ఇచ్చి మా వారిని అయితే తీసుకొచ్చానండి. స్నాక్స్ పెట్టాను, అలానే ఉన్నాయి. పాప్కార్న్ అయితే పెట్టాను. పాప్కార్న్ అయితే ముట్టలేదండి అసలు. మా వాడు రోజు స్నాక్సే తిండు. ఉదయం జామకాయ తెచ్చాను కదా, ఆ జామకాయ అయితే కోసిచ్చానండి. పైన పిక్కలు కూడా కోసాను, ఆయన పిక్కలు కూడా తిండు, అందుకే అలాగైతే కోసానండి. జామకాయ అయితే రెడ్గా ఉంది, తీపి అయితే లేదంతగా. మధ్యాహ్నం అయితే అన్నం తినేసి అలా సరదాగా అయితే కూర్చో ఉన్నానండి. నాకు స్వీట్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం. సో బొరుగుల లడ్డు అయితే వస్తాయి రావనేసి అయితే చేశాను. పర్ఫెక్ట్గా వచ్చాయండి. వాళ్ళైతే కొంచెం ఫుడ్ కలర్ వేస్తారు కాబట్టి ఎల్లో కలర్ వస్తుంది. మేము కలర్ ఏమీ లేదు కాబట్టి నార్మల్గానే ఉన్నాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఎలా ఉంది శ్రీకు? ఎట్లుంది?
చెప్పరా? ఓకే. నిజంగా నిజంగా చాలా టేస్ట్ ఉన్నాయండి. చూసారా, క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉన్నాయి. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నామండి ఊర్లో. ఇప్పుడు అమ్మటం లేదు, చేయటం లేదు ఎక్కడ. నేనైతే చూడలేదు, చేస్తున్నారేమో కానీ నేనైతే ఎక్కడ చూడలే. సూపర్. మొన్న న్యూస్లో అయితే ఒకటి చూశానండి. అత్త కోడళ్ళు అయితే గొడవ పడుకొని ఆ కోడలు అయితే ఉరివేసుకొని చనిపోయిందంటండి. పాపం స్కూల్ నుంచి ముగ్గురు వచ్చేసరికి వాళ్ళ తల్లి పాపం విగత జీవిగా అయితే పడి ఉందంట. పాపం పిల్లలైతే అమ్మ లెయ్యి, అమ్మ లెయ్యి, అమ్మ లెయ్యి అని అయితే ముగ్గురు పిల్లలు అంటండి. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ముగ్గురు పిల్లలంట ఏడుస్తూ ఉన్నారు. మనం అత్త కోడల మధ్య గొడవ పడినప్పుడు అది అంతటితో ఆగిపోవాలి కానండి, అది చావుకే గురి కాకూడదు. అత్తా కోడల మధ్య ఎన్నో గొడవలు వస్తుంటాయి పోతుంటాయండి. దానికి పరిష్కారం చావు ఒక్కటే కాదు. ఇప్పుడు చనిపోయారు, ఇప్పుడు రేపు ఫ్యూచర్లో మీ పిల్లలు భవిష్యత్తు ఎలా, అసలు ఎవరు చూసుకుంటారు? అఘాయిత్యం చేసుకునేటప్పుడు మనకు అసలు ఇలాంటివి ఏమీ గుర్తుకు రావు. కానీ అలా చేసుకునేటప్పుడు ఒకసారి మన కన్నా పిల్లలైతే గుర్తుకు తెచ్చుకోవాలండి. వాళ్ళ ఫ్యూచర్ ఏంటి అసలు. తండ్రి లేకున్నా బతకచ్చు కానీ తల్లి లేకుంటే అసలు బతకలేరండి పిల్లలు. ఇప్పుడు అమ్మ విలువ తెలియకున్నా ఫ్యూచర్లో అమ్మ విలువ చాలా అవసరం. అసలు అమ్మ చాలా అవసరం పిల్లలకి. మెయిన్గా ఆడపిల్లలకైతే అమ్మ చాలా అవసరం ఉంటుందండి. ఎవరు చూస్తారు? ఎంత చుట్టాలైనా ఒక రోజు రెండు రోజులు అయితే చూస్తారు, జీవితాంతం ఎవరు చూస్తారు చెప్పండి. అదే ఒక తల్లి ఉంటే పిల్లలకు ఎంత అండగా ఉంటుందో కదా. ఇలా ఆవేశానికి పోయి ప్రాణాలు తీసుకుంటే చివరికి అనాథలయ్యేది పిల్లలేనండి. ఇలా మాత్రం ఎవరు చేయకండి. గొడవలు వస్తుంటాయి పోతుంటాయి, ఇవి సహజమే. కానీ ప్రాణం పోతే తిరిగి రాదండి. ఇలాంటి న్యూస్లు చూసినప్పుడల్లా అసలు చాలా బాధ వేస్తుంది, అలా ఎందుకు చేసుకుంటారు వాళ్ళు అనేసి. వాళ్ళ పిల్లల ఫ్యూచర్ ఏంటి ఒక్కసారి ఆలోచించండి. చాలా అయితే బాధేసిందండి. ఆ ఇంట్లో అత్తమ్మ చూసుకున్న వయసు ఉన్న చూసుకుంటుందండి, తర్వాత తగ్గిపోయిన చూసుకోలేదు ఆమె కూడా.
మా వాళ్ళు రోజు ఐస్ క్రీమ్ అడుగుతున్నారనేసి సరే పోనీ ఐస్ క్రీమ్ కొనిస్తే మా వాడేం పాపం 10 రూపాయలది స్ట్రాబెర్రీ తీసుకున్నాడు. మా పిల్లకది ఎప్పుడు ఎక్కువ రేట్లేనబ్బా. వాడి 10 రూపాయలది, ఆ పిల్లదేమో 40 రూపీస్ది. 3 రేట్లు ఎక్కువ మా ప్రణతికి. తన్నాలు పట్టుకొని. మా ఇంట్లో మా ప్రణతిది ఎక్కువ అండి మా శ్రీహాన్ కన్నా కూడా. పాప 10 రూపీస్ తీసుకుంటే ఆమె 40 రూపీస్ తీసుకున్నది ఒకేసారి. అది తినకపోతే ఇప్పుడు నీ పని చెప్పేది నట్టి ఎర్ర కొడతా అమ్మా. ఇంకా బారా చిన్న బాగుందా? Go go go.
సాయంత్రం అయితే మా బట్టలు కూడా అయితే మొత్తం పిండేశానండి. ఉదయం వచ్చేసి ఓన్లీ బెడ్షీట్స్ ఇవే పిండేశాను కదా. ఇప్పుడు సాయంత్రం అయితే మా బట్టలు పిండేశాను. బట్ వర్షం అయితే పడుతుందండి సన్నగా. అయినా ఇక్కడ ఆరేసానులే. ఇవైతే తడుస్తాయి, ఇంకా తడుస్తాయి, అయ్యే ఆరుతాయిలేండి. ఇంకా తీయలేము, మళ్ళీ వేయలేము. రోజు మధ్యాహ్నం నుంచి అసలు మబ్బు మబ్బుగానే ఉందండి. ఎట్లా పగులు పడలే వర్షం, ఇంకా ఇప్పుడు పడుతుంది.
డూడ్ డ్యూడ్ బండి ఏదో మా బండి సౌండ్ లాగా అనిపించిందండి నాకు. మా బండి సౌండ్ కొంచెం అర్థం అవుతుంది. సరిగ్గా చేసినప్పుడు మా హస్బెండ్ వస్తారు, ఒక్కోసారి వేరే వాళ్ళ బండి అవుతుంది. మా ప్రణతి వాళ్ళు హోంవర్క్ మొత్తం రాసేసుకున్నారు, టీవీ చూస్తున్నారండి. మా వాడేమో నిద్రపోతా ఉన్నాడు. ఫుల్గా అయితే పంటి నొప్పి అయితే వస్తుందండి నాకు. మా ఇద్దరు పిల్లల ప్రెగ్నెన్సీ టైంలో అయితే పంటి నొప్పి వచ్చింది, అప్పటి నుంచి ఇప్పటికి రాలేదండి. అసలు పంటి నొప్పి వస్తే ఎంత బాధపడతారో ఆ పంటి నొప్పి భరించిన వాళ్ళకే తెలుసు. సో టాబ్లెట్లు అయితే తెచ్చుకున్నానండి. త్వరగా అయితే తినేసాను. తినేసి ఈ ట్యాబ్లెట్లు అయితే వేసుకోవాలండి. నొప్పి మాత్రం మామూలుగా లేదు. పంటి నొప్పి వస్తే అసలు మామూలుగా నరకం కాదండి, అసలు భలే చస్తారు, ఇంకా చచ్చిపోవాలనిపిస్తుంది, అంత పెయిన్. ఇక్కడ నొప్పి వచ్చిందంటే ఈ పార్ట్ పార్ట్ ఇక్కడ హెడ్ కూడా వస్తుందండి. ఇక్కడ ఇదంతా, ఇక్కడ దవడ, ఇది ఇక్కడ ఇక్కడ అంతా నొస్తుంది అండి. మా హస్బెండ్ అయితే వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది అంటండి, 10:30కి అయితే వస్తా అన్నారు. మేమైతే తినేసాము. మా వారి కోసం వెయిటింగ్. నేను పడుకోను, మా వారు వచ్చాక పడుకుంటాను. మళ్ళీ పడుకుంటే లేయలేను. మా వారు మళ్ళీ వచ్చాక నేనే లేచి పెట్టాలి ఆయనకు. నేను పెడితేనే తింటాడంట, లేదంటే తినడంట. ఇది ఒకటి నేర్చుకున్నాడు. అదండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Take care, bye bye.